Hello dear aspirants, railway సంబంధించి మోస్ట్ అవైటెడ్ NTPC నోటిఫికేషన్ అనేది రాబోతుందండి. దానికి సంబంధించిన షార్ట్ నోటీస్ ఆల్రెడీ మనకు రిలీజ్ కావడం జరిగింది. రైట్, రేపు మనకు ఈ యొక్క NTPC నోటిఫికేషన్ అఫీషియల్ గా మేబీ ఈ రోజు కావచ్చు, లేదంటే రేపు కావచ్చు, అఫీషియల్ గా రిలీజ్ అవుతుందండి. Right, complete notification. But right now మనకు NTPC నోటిఫికేషన్ సంబంధించి షార్ట్ నోటీస్ అనేది అనేది రిలీజ్ కావడం జరిగింది. Right, let us know about the details of the vacancies. Right, so ఇక్కడ మనకు నోటిఫికేషన్ వచ్చేసి five of two thousand twenty four అండి. ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. ఆల్రెడీ ఏఎల్పి కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఈ నాలుగు నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి కాబట్టి ఇది ఐదవ నోటిఫికేషన్ రైల్వే తరపు నుంచి రిలీజ్ చేస్తుంది. బట్ ఇక్కడ లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి పదమూడు అక్టోబర్ వరకు మనం అప్లై చేసుకునే దానికి పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. రైట్, సో మరి ఓపెనింగ్ ఎప్పుడు సార్ అంటే మనకు ఫోర్టీన్త్ సెప్టెంబర్ నుంచి ఓపెన్ అవుతాయండి అప్లికేషన్స్ మనం ఆన్లైన్ ఫిల్అప్ చేసుకునేదానికి. But nowadays everything is online, right? So పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది డిఫరెంట్ వేరియస్ కైండ్ ఆఫ్ ఆర్ఆర్బీస్ లో, రైట్, ఆన్లైన్ లోనే. రైట్, సో దీనికి సంబంధించి మనకు రెండు లెవెల్స్ ఉంటాయండి. లెవెల్ ఫైవ్, లెవెల్ సిక్స్ వరకు మనకి ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారనమాట. రైట్, సో ఇక్కడ ఈ లెవెల్ ఫైవ్, లెవెల్ సిక్స్ లో మనకు పేమెంట్ విషయానికి వస్తే thirty five thousand four hundred వరకు మనకు లెవెల్ ఫైవ్ లో, లెవెల్ సిక్స్ లో ఉంటుంది. Right, twenty nine thousand two hundred నుంచి లెవెల్ ఫైవ్ మనకు ఇది స్టార్ట్ అవుతుంది అనమాట. రైట్, అయితే మనకు ఏజ్ వచ్చేసి eighteen to thirty six, but due to COVID వల్ల మనకు ఒక మూడు సంవత్సరాల రిలాక్సేషన్ అనేది కూడా ఇక్కడ వన్ టైం మెజర్మెంట్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. Or otherwise eighteen to twenty thirty త్రీనే ఉండే, బట్ కోవిడ్ వల్ల ఒక త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది అనమాట. ఎందుకంటే కోవిడ్ తర్వాత ఎన్టీపీసీ రాలేదని. రైట్, అయితే టోటల్ వేకెన్సీస్ రెండు వేల ఏడు వందల ముప్పై వేకెన్సీస్ లెవెల్ సిక్స్ లో ఇవ్వడం జరిగింది. రైట్, ఐదు వేల మూడు వందల ఎనభై మూడు వేకెన్సీస్ లెవెల్ ఫైవ్ లో ఇవ్వడం జరిగింది అనమాట. అయితే టోటల్ గా మనకు ఎనిమిది వేల నూట పదమూడు వేకెన్సీస్ అనేది టోటల్ గా ఈ యొక్క నోటిఫికేషన్ లో చూసేదానికి అవకాశం ఉంటుంది. రైట్, సో ఇక్కడ మెన్షన్ కూడా చేశారు, కోవిడ్ పాండమిక్ వల్ల త్రీ ఇయర్స్ ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది, which is including in that. Right, so N T P C notification level six, level five కు ప్రిపేర్ అవుతున్న ప్రతి విద్యార్థులు అండి, ఇక గేర్ అప్ your preparation. So ఎక్కువ టైం లేదు. రైట్, నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. దీనికి సంబంధించి ఫిబ్రవరి లేదా మార్చ్ ఈ టైంలో మీకు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. రైట్, బిఫోర్ that వచ్చేసి మనకు ఏఎల్పి కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు అండ్ ఆర్పిఎఫ్ సంబంధించి ఎగ్జామ్స్ యొక్క టెంటేటివ్ డేట్స్ కూడా అతి త్వరలోనే మీ ముందుకు నేను మన సైనిక ఛానల్ ద్వారా తెలియజేస్తాను. So don't wait for the notification and then prepare అనేది స్టార్ట్ చేయడం అనేది కాదు. ప్రిపరేషన్ మొదలు పెట్టుకోండి, నోటిఫికేషన్ ఆటోమేటిక్ గా వస్తూనే ఉంటాయండి. అవకాశాలు వచ్చిన వాటిని మనం ఒడిసి పట్టుకోవాలి, కానీ అవకాశాలు వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాంలే, ప్రిపేర్ అవుతాంలే అంటే కాదండి. యుద్ధానికి వెళ్ళాలి అంటే ప్రాక్టీస్ చాలా అవసరం.
అప్పుడే మీరు యుద్ధంలో గెలుస్తారు. లేదు మేము పోయి ఆడపోయి యుద్ధం డైరెక్ట్ గా చేసుకుంటాం, మాకేం ప్రాక్టీస్ లే అంటే కాళ్ళు చేతులు ఎంచి ఇంటికి పంపిస్తారనమాట, రైట్? సో అలానే మీ యొక్క ఎగ్జామినేషన్ కూడా ముందు ఎంత మీరు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే అంత మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, రైట్? మీరు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. So remind this point. So ఖచ్చితంగా మీ బ్రెయిన్ కు మీరు ట్రైన్ చేసుకోండి ఈ పాయింట్. ఖచ్చితంగా ఇందులో ఒక పోస్ట్ నాదే ఉంటుంది అనేసి ఖచ్చితంగా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తే మీ ప్రిపరేషన్ కూడా చాలా చక్కగా చేసుకుంటారు, రైట్? సైనిక ఛానల్ నుంచి మీకు మంచి చాలా మంచి సపోర్ట్ అనేది మనం అందజేస్తాము ఫ్యూచర్ లో, right? Thank you, thank you very much. Subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఖచ్చితంగా మంచి వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అందుతూనే ఉంటాయి. Thank you, జై హింద్.